ఈ యొక్క రచన యానం నుంచి నేను ఒక పుస్తకాన్ని సమర్పించాను. Malladi Krishnarao Garu రచించినటువంటి అగ్నికుల క్షత్రియ సంక్షిప్త గ్రంథం నుంచి తీసుకున్న వివరాలన్నీ వారు గత సంవత్సరం ఆ ఆడిటోరియంలో నాకు పుస్తకాన్ని బహుకారంగా అందించారు. ఇంకా జరగండి. Malladi Krishnarao రచించినటువంటి ఆ పుస్తకం నుంచే ఈ కంటెంట్ అంతా, ఈ కథ అంతా నేను సేకరించి చేశాను. కానీ ఇందులో నా గొప్పతనం లేదు. జాతి కోసం నాలుగు మంచి ముక్కలు చెప్పే అవకాశం నాకు ఇచ్చినటువంటి గురువర్యులకు అందరికీ కూడా నాకు అభినందనలు చెప్పు. నమస్తే అన్న, బాబుగారు హరే కృష్ణ. లేదు లేదు లేదు, చాలు చాలు బావగారు, బావగారు. మైక్ ఒకటి సార్, మైక్. సార్ ఒక్క మాట మీరు, మా అబ్బాయి సార్, మా అబ్బాయి అండి. ఒక్క మాట చెప్పేసి వెళ్తారు, వెళ్ళిపోతాడు. అరే హలో సార్, నమస్తే. అరే లేదు లేదు, అయ్యో సార్, మీరు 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 సార్ మీ
మన వీడియో రావట్లేదు, రావట్లేదు, మన మెయిన్ వీడియో రావట్లేదు. మీరు అడ్డైతే, మన రావట్లేదు. అది అది కాదు.
రైట్. నేను సార్ గురువు గారికి నేను ఒక సత్కారాన్ని అందించి అదృష్టాన్ని నా కమిటీ వాళ్ళు కలగజేశారు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి అగ్నికుల క్షత్రియ మనవళ్ళారా.
తమ్ముడు నువ్వు కూర్చో.
Thank you so much అండి. నాకు గురువుగారు ఇచ్చిన ఆశీస్సుల వల్ల గత సంవత్సరం నేను కెమిస్ట్రీలో PhD doctorate award కూడా చదువుకున్నాను. నేను అగ్ని కులక్షత్రుడు అంటే చదువు లేదని ఎవడు బాధపడద్దు సార్. ఈ అగ్ని కులక్షత్రుడు దేశం గర్వపడేలాగా PhD చేశాడు. గాడిముఖ గ్రామంలో ఉంటాను నేను. దయచేసి మీరు అందరూ చదివించండి పిల్లల్ని. అన్న మన గురువు గారి యొక్క ఆశయాన్ని నిలబెట్టాలంటే చదువు కావాలని ఎన్నో సందర్భాల్లో వాళ్ళు గంటబద్ధంగా చెప్తారు. మీరు ఒకసారి సంప్రదించండి వారిని, ఒక చైతన్యం పొందుతాం వారితో మీరు మాట్లాడితే. దయచేసి చదివించండి పిల్లల్ని, మన జాతి భవిష్యత్తు ఉంటుంది. Thank you sir, thank you so much.